स्पेशल वाले कर लो फ्लेक्सी ले लो सामने हमारे वाला।
ఎక్కడ అవసరమైతే వాళ్ళు తీసుకుంటారు.
బాగా పైకి ఎత్తి విజిబుల్గా ఉండేటట్టు చూడాలి. ప్లకార్డ్స్, బ్యానర్స్, ఫ్లెక్సీలు, ప్లకార్డ్స్ అందరూ విజిబుల్గా ఉండేటట్టు చూసుకోవాలండి. అవన్నీ బాగా ఆ చేతులతో పైకి ఎత్తి పట్టుకోండి.
గారు మరియు జిల్లా ఇతర శాఖల పోలీస్ శ్రీ జి కృష్ణకాంత్ సార్ గారిని వేదిక మీద ఇస్తారు. శ్రీనివాస నాయుడు గారు.
ఎప్పుడు స్టార్ట్ అయ్యిందా అంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరం డిసెంబర్ ఏడున ఈ అంతర్జాతీయ మాదక ద్రవ్యాల. కాబట్టి ప్రతి మీరు ఇక్కడ విన్నవాళ్ళు మీతోనే కాకుండా మీరు మళ్ళీ బయటికి వెళ్ళి మీకు తెలిసిన మీ కుటుంబ ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా మన ఎక్సైజ్
వచ్చేసిన వారికి మరియు ఈ సభకు వచ్చేసిన స్టూడెంట్స్ కి, అధికారులకు అందరికీ.
నిషేధించడమైనది ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం. నార్కోటిక్ డ్రగ్స్ వాళ్ళ ఓల్డేజ్ వాళ్ళు వాళ్ళకు నిషేధించడం జరిగింది. అసలు ఈ డ్రగ్స్ అంటే ఏంటి? రోజు సినిమాలో, టీవీల్లో.
డోపమైన్ అనే ఫీల్ గుడ్ హార్మోన్ ఒకటి ఉంటుంది. ఈ డ్రగ్స్ లో డోపమైన్ అనే ఫీల్ గుడ్ హార్మోన్ మెదడు పైన అది ఉత్తేజితం చేస్తుంది. దానిలో ఉండే హానికర కారకాలు ఉత్పత్తి చేసి మెదడుని ప్రభావితం చేస్తుంది. అప్పుడు మనిషి ఎనలేని ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. దాని కొరకు వాటిని తీసుకునేదానికి తహతహలాడుతూ ఉంటాడు. కానీ అది అలా తీసుకోవడం వల్ల అతి త్వరలో వారి యొక్క ఆరోగ్యం ఏ విధంగా పాడవుతుంది ఏందనేది వారు అప్పుడు గమనించుకోలేరు. అదేవిధంగా వీటిని తీసుకునే వాళ్ళని మనం ఎలా గుర్తించాలి అంటే వారు వారి యొక్క దీనికి చెమట పట్టడం, కోపం ఎక్కువగా రావటం, అదేవిధంగా చేతులు కాళ్ళు వణకటం, ఎక్కువగా బాధపడుతూ ఉండటం, నీరసంగా ఉండటం, వాళ్ళు ఆ విధంగా ఉంటూ ఉంటారు. అయితే వీళ్ళని వీరి ప్రవర్తన ఎట్లుందంటే ఏదో పోగొట్టుకున్న ఉండ పోగొట్టుకున్నట్టుగా ఉండటం, చదువుల మీద దృష్టి పెట్టకపోవటం, అదేవిధంగా సమాజంలో వారిని ఏదో చిన్న చూపు చూస్తున్నట్లుగా వారిలో వారు ఇది కావటం, ఫ్యామిలీ మెంబర్స్ దూరంగా ఉండటం, ఒంటరిగా ఉండాలని ప్రయత్నం చేయటం, వారిలో వారు మాట్లాడుకోవటం, విచిత్రంగా ప్రవర్తించటం, ఎవరి మీద ఎదుటి వారి మీద ఊరికనే రియాక్ట్ అయిపోయేసి ఎదురు తిరగటం, ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ డ్రగ్స్ వీటిలోకి వెళ్ళిపోతే అంతే సంగతులు. అందుకనే వీటి కోసము సహజంగా మన యొక్క ఫ్యామిలీ మెంబర్సే వారికి ప్రేమను పంచాలి, వారిని దగ్గర తీసుకోవాలి. అదేవిధంగా సైకాలజిస్ట్ దగ్గరకి తీసుకువెళ్ళి వాళ్ళకి మంచి ఇది ఇప్పించ ట్రీట్మెంట్ ఇప్పించాలి. డీ అడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి, అక్కడ తీసుకుపోయి వాళ్ళలో మార్పులు వచ్చేదానికి ప్రయత్నం చేసుకోవాలి. ఫ్రెండ్స్, బంధువులు వీరందరూ కూడాను వారికి సహాయ సహకారాలు అందించి వారి దానిలో నుంచి బయట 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 వేయటం అనేది అసాధ్యమైన పని ఏమీ కాదు. అయితే ఇవన్నీ చేసుకోగలిగితే మనం వారిని బయటికి తీసుకురావచ్చు. లేదు.
ఇంటర్మీడియట్, డిగ్రీ కాలేజీలో స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి చాలా లీగల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. వాళ్ళ కేసు ఎఫ్ఐఆర్ బుక్ అయిందంటే వాళ్ళకు వీసాలు రావు, మళ్ళీ వాళ్ళకి బయటికి పోయే ఆశలు ఎన్నో ఉంటాయి. అందరూ ఈరోజు ఫారిన్కి వెళ్ళాలి అనే ఆశలు ఉంటాయి. ఆ ఆశలన్నీ అడియాసలు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అందరికీ ఈ సందర్భంగా అవేర్నెస్ ప్రోగ్రామ్ కల్పిస్తున్నాము. మనము ఈ ఈ సంవత్సరంలో మన జిల్లాలో ఈ సంవత్సరంలో పోలీస్ డిపార్ట్మెంట్ నుండి కొన్ని కేసులు చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ జరిగింది. ఈ సంవత్సరము అంటే జనవరి ఒకటో తారీఖు నుంచి పద్నాలుగు కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. అందులో ఏడు పోలీసు ఏడు కేసులు పోలీస్ డిపార్ట్మెంట్, నాలుగు కేసులు ఎక్సైజ్ డిపార్ట్మెంట్, కిలోల గంజాయిని సీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. మరి అదేవిధంగా నాలుగు నాలుగు వెహికల్స్ ని ఒక four wheeler, three three wheeler, two wheelers ని సీజ్ చేయడం జరిగింది. మనం ఈ ఈ సందర్భంగా ఈ జిల్లాలో మనకు పెద్ద కన్సంప్షన్ లేకపోయినా మనకు ఉన్న ఉన్న వాటికి ఉన్న దొరికిన బాగా రిమోట్ గా కేసులు సీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను మనవి చేయడం ఏంటంటే అందరూ ఈ సభకు వచ్చినందుకు ఒకరు మీ నుంచి ఒకరికి, ఇంకా అలాగే ఒకరికి వచ్చినా కానీ మీ స్నేహితులకి అందరికీ దీని గురించి అవేర్నెస్ ఏంటి, డ్రగ్స్ అంటే ఏంటి, డ్రగ్స్ ని ఎందుకు వాడకూడదు, ప్రభుత్వం ఎందుకు మనకి ఇంత అవేర్నెస్ ప్రోగ్రామ్ జరిపిస్తుంది దీని మీద అనేది తెలుసుకొని అందరూ జాగ్రత్తగా ఉంటారని నేను మనవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
మంచిగా coaching, excellent boy, top scorer అప్పట్లోనే. ఒక ఫేమస్ ఐఐటి చెన్నైలో జాయిన్ చేయడం జరిగింది. మంచి ప్రోగ్రెస్ ఉంది. సడన్గా వాళ్ళ డాడీకి ఫోన్ వచ్చింది, అర్జెంట్గా మీ వాడు వచ్చి మీరు కలవండి, మూడు రోజుల నుంచి ఎవరితో మాట్లాడటం లేదు అని అన్నప్పుడు ఈయన వెళ్ళి ఆ పరిస్థితిని చూసినప్పుడు చాలా బాధాకరం. అప్పటికే ఈ యొక్క దురలవాటుకి లొంగిపోయినటువంటి వ్యక్తి.
మరి ఆశలు పెట్టుకుని ఉన్నారు ఇన్స్టిట్యూషన్స్ కూడా. ఎక్కువగా యువత దీనికి లొంగిపోవడం, భవిష్యత్తును శూన్యం చేసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి దీని యొక్క టార్గెట్, దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మనం దాని నుంచి దూరంగా ఉండడం, ఇంకొకరిని కూడా మనం కాపాడుకోవడం. ఇది ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ద్వారా జరుగుతుంది. బాధ్యతగా మీరందరూ కూడాను ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని మన యొక్క కళాశాలలో ఇప్పటికి కూడాను క్లబ్స్ కొన్ని అరేంజ్ చేసుకున్నాం. మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు కూడాను ఈ యొక్క ప్రోగ్రామ్స్ చక్కగా చాలా వరకు జరిగాయి. నేను కూడా వాటిని మానిటర్ చేసుకుంటూ వచ్చాను. చాలా సంతోషం వేసింది. ఈ యొక్క ప్రోగ్రామ్ యువత కూడా ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే స్టూడెంట్స్, మేము ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ మోర్ దాన్ that DKW college సగం మందిని వెనక్కి పంపించడం జరిగింది. అక్కడి నుంచే సగం మంది, ఎందుకంటే డయాస్ చాలేదు కాబట్టి. కాబట్టి మీ యువత సాధించాలనుకుంటే ఏది అడ్డు రాదు, బాధ్యతగా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి నేను చాలా ఎగ్జాంపుల్స్ నేను చెప్పడానికి సమయం లేదు కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. మనం ఏది చేయకూడదో మనం గుర్తుపెట్టుకుంటే నెక్స్ట్ ఏం చేయాలో మనకు అర్థమవుతుంది. ముందుకు పోవాలి. మీరందరూ కూడా ఉత్సాహంగా పాల్గొనాలి. ఈ మనం డ్రగ్ ఫ్రీ ఇండియా ఒకసారి చెప్పండి. Our target is drug free India. దాని నుంచి మనం విడుదల చేసేటువంటి బాధ్యత, అవకాశం మనకు వచ్చింది కాబట్టి దీన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. నాకు ఇచ్చిన అవకాశం.
Is a very bad habit. We should totally prohibit it. It is just killing our India, our generation, our parents. It's just a bad thing. We should not follow it. We should be thanked for the Eagle community for starting this. And I'm very happy for this day. Because of this, many are being withdrawn, orphans, and many our parents are losing their child. It's just an addiction. If you stop, you can do better. Thank you.
ఎలా ఎలా నిషేధించాలనేది చాలా ముఖ్యమైన విషయం. ఇలాగ జ జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరు అసలు ఈ వయసులో దానికి అడిక్ట్ అయిపోతూ ఉంటున్నారు. అసలు చాలా ప్రమాదకరమైనది మత్తు మత్తు పదార్థం అనేది. అసలు ఈ ఇలా చేయడం అనేది చాలా ప్రమాదకరము. చాలా మంది ఇలా ఏం చేస్తున్నారంటే కుటుంబాలలో ఇలా చేస్తూ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెడుతూ చాలా కష్టాలు పడుతున్నారు. చాలా వరకు ఇలా ఎవరు చేయకుండా వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ ఫ్యామిలీస్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఫ్యూచర్లో పైకి వెళ్ళి మంచి పొజిషన్లో ఉండి అందరినీ సంతోషంగా ఉండవలసిందిగా కోరుతూ. ఈ.
మనం కేసులు డిటెక్ట్ చేయడం జరుగుతూ ఉంది. అయితే ఈ సభాముఖంగా నేను అందరికీ విన్నవించేది ఏంటంటే, మీకు ఏ చిన్న సమాచారం వచ్చినా గంజాయి అనేది ఎక్కడైనా అమ్ముతున్నట్టు కానీ లేదా అటువంటి ఆనవాళ్ళు కనిపించినా కానీ మీకు toll free number toll free number ఉంది. అలాగే one nine seven two toll free number ఉంది. అలాగే One triple four six toll free number ఉంది. ఈ రెండు నెంబర్లకి మీ అందరికీ సెల్ ఉంటుంది. రెండు నెంబర్లకి మీరు సెల్తో ఒక మిస్డ్ కాల్ ఇస్తే మీరు ఆల్రెడీ అక్కడ ఎక్కడ ఉన్నారో ఏంటో రిజిస్టర్ అయిపోతుంది. దాని నుంచి మీరు సమాచారం చేరవేయచ్చు. కాబట్టి తన జీవితాన్ని నాశనం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో కాబట్టి దయచేసి ఇలాంటి వాటికి మనం చాలా దూరంగా ఉంటూ వాటి సమాచారాన్ని తెలియజేసుకుంటూ మనము ఒక మంచి సమాజాన్ని నిర్మించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తలపెట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని ఈరోజు జిల్లా అధికారుల సమక్షం అందరి ద్వారా ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం నడిపిస్తున్నందుకు ఈ ఇందులో భాగంగా నాకు అవకాశం కల్పించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
కూడా గుడ్ ఈవినింగ్ అండి. యా, thank you. మీరందరూ కూడా ఒక మంచి కాజ్ కోసం అసెంబ్ల్ అయ్యారు. మేము ఆర్ఐఓ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. స్టూడెంట్స్కి, ముఖ్యంగా స్టూడెంట్స్కి ఈ అవేర్నెస్ ప్రోగ్రాము లేకపోతే నషా ముక్త్ భారత్ ఒక ముఖ్య ఉద్దేశము స్టూడెంట్స్కి చెప్పడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మీరు ఇప్పుడు కరెక్ట్గా ఈ ఎడిక్షన్ అంటే ఏంటంటే ఒక అవును అసలు డ్రగ్స్ అంటే ఏంటో మీకు ఐడియా ఉందా? అసలు డ్రగ్స్ అంటే బ్యాడా? కాదు. డ్రగ్స్లో రెండు రకాలు ఉంటాయి. డ్రగ్స్ అన్నీ కూడా బ్యాడ్ కాదు. మనం హాస్పిటల్లో కూడా వాడతాం డ్రగ్స్. ఏదైతే మనని మళ్ళీ కావాలి కావాలి అని సెడిటివ్ అంటే మనకి అది అది ఉండ అది లేకపోతే మనం బ్రతకలేమనుకునే డ్రగ్స్ మాత్రమే చాలా డేంజరస్. ఇందాక మన ఆర్ఐఓ గారు మాట చెప్పారు, నేను కూడా అది ఫేస్ చేశాను. నాకు తెలిసిన సేమ్ ఒక పర్సన్, ఒక అబ్బాయి, ఆ అబ్బాయి డాక్టర్, బాగా చదువుకున్నాడు, టాపర్, మంచి ర్యాంక్ వచ్చింది. కానీ ఫైనల్గా వాళ్ళ పేరెంట్స్ చాలా పూర్. యాక్చువల్లీ ఆ అబ్బాయి టాప్ చదివినా కూడా పేరెంట్స్ చాలా పూర్, మెడిసిన్ చదివించారు. ఫైనల్గా వాళ్ళ ఫాదర్ వాళ్ళకి తెలిసింది ఏంటంటే ఆ అబ్బాయి డ్రగ్ అడిక్ట్ అయ్యాడని. సో డ్రగ్ అడిక్ట్ అవడం వల్ల వాళ్ళకి వచ్చే ఫస్ట్ నష్టం ఏంటో తెలుసా? ఫ్యామిలీలో అందరికంటే అందరితో పాటు ఉండకుండా దూరంగా వెళ్ళిపోవడం ఒకటి. నెక్స్ట్ ఆ డ్రగ్స్ కొనుక్కోవడానికి డబ్బులు ఉండవు, ఆ డబ్బుల కోసం నెక్స్ట్ దొంగతనాలు చేస్తారు. డ్రగ్స్ అంటే ఏంటంటే ఒక ప్యాకెట్ ఉంటుంది. డ్రగ్స్ వివిధ రకాలుగా ఉంటుంది. మీ స్టూడెంట్స్ చెప్పడానికి కారణం ఏంటంటే, గాంజా అంటే ఏదో మొక్కలాగో ఆకులాగో ఉండదు. ఇప్పుడు దాన్ని ఆయిల్ లాగా, చాక్లెట్స్, రకరకాల ఫార్మాట్స్లో ఉన్నాయి. ఫస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళు అదే పక్కన వాళ్ళ వాళ్ళు జస్ట్ టేస్ట్ చేయండి అంటారు. అక్కడ బాయ్స్ వింటున్నారా? మీకే ఎదుగుతున్నాం కదా, పెద్దోళ్ళు అవుతున్నాం కదా, జస్ట్ టేస్ట్ చేయండి. సిగరెట్ ఎట్లా స్టార్ట్ చేపిస్తారో అలాగే ఇది కూడా అంతే.
డ్రగ్స్ స్టార్ట్ చేసింది స్టా ఇనిషియల్గా చాలా ఎంజాయ్మెంట్ కోసం, లేకపోతే పక్క వాళ్ళు ఏమనుకుంటారో ఈ చాక్లెట్ అని స్టార్ట్ చేస్తారు. ఒక్కసారి స్టార్ట్ చేసిన తర్వాత దాని ఇంపాక్ట్ ఏంటంటే మొత్తం నర్వ్ కంట్రోల్ అన్ని కూడా అదే తీసేసుకుంటుంది, కావాలి కావాలి అని. సో అప్పుడు కావాలి కావాలని ఎప్పుడు అదే దాని మీద ఉండే దృష్టి. That is call it is bad. అందుకే drugs are bad for this reason only. So ఇందాక ఈఎస్ గారు చెప్పినట్టు మన నెల్లూరు జిల్లాలో డ్రగ్స్ ఎక్కడ అధికంగా వాడకం ఉంది, కానీ ఇక్కడి నుంచి ట్రాన్సిట్ అంటే వేరే చోట నుంచి ఇంకో చోటకి ట్రాన్స్పోర్టేషన్లో మాత్రమే మనం పట్టుకోవడం జరుగుతుంది. అలాగే టచ్ వుడ్ ఎక్కడ మనకి ఇంకా స్కూల్స్ కాలేజెస్ రాలేదు, కానీ కొన్ని కొన్ని చోట్ల ఎక్కడైతే కొంచెం బాగా వర్క్ చేసి కూలీ వర్కర్స్ అట్లా ఉంటారో కొన్ని చోట్ల ఉన్నాయి. అవన్నీ కూడా మనం పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఈ ఎన్డిపిఎస్ యాక్ట్, నార్కోటిక్స్ యాక్ట్ ప్రకారంగా వాళ్ళు పట్టుకొని మనం వాళ్ళని రిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మనం కొత్తగా ఈగిల్ అనేది వచ్చింది. ఈగిల్ అంటే కూడా యాంటీ నార్కోటిక్ డ్రగ్స్ సెల్స్. ఇవన్నీ కూడా స్కూల్స్ కాలేజెస్లో ఈగిల్ క్లబ్స్ అని పెట్టడం జరిగింది. మీ దాంట్లో చాలామంది మెంబర్స్ కూడా జాయిన్ ఉన్నారు. సో ఈ ఈగిల్ మెంబర్స్ అందరూ కూడా ఏంటంటే మన కాలేజీలో ఇలాంటి ఏమన్నా జరుగుతున్నాయా, ఎవరన్నా కన్జ్యూమ్ చేస్తున్నారా, లేకపోతే అమ్మే వాళ్ళు ఎవరు అని తెలుసుకుని ఆ ఇన్ఫర్మేషన్ ఆ క్లబ్ మెంబర్స్కి ఇచ్చిన ఆ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ పైకి డిపార్ట్మెంట్కి పాస్ చేసినా కూడా సెక్యూర్గా ఉంటుంది. మేము దాని మీద యాక్షన్ తీసుకుంటాం. శిక్షించేది కాదు, వాళ్ళు మళ్ళీ వాళ్ళు రీహాబిలిటేట్ చేయడం అంటే వాళ్ళు అక్కడి నుంచి డ్రగ్స్ నుంచి కూడా మళ్ళీ బయట తీసుకొచ్చి వాళ్ళని రెగ్యులర్ లైఫ్లో తీసుకునేలాగా గవర్నమెంట్ చాలా పథకాలు పెట్టింది. అలాగే మనకి హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఒక సెల్ ప్రొవైడ్ చేస్తున్నారు ఒక సెల్ ప్రొవైడ్ చేస్తున్నారు. అక్కడ ఏంటంటే ఈ డ్రగ్స్ కూడా తీసుకున్న వాళ్ళని కూడా బయటికి తెప్పించేలాగా రీహాబిలిటేషన్ జరుగుతూ ఉంటుంది. సో ఈ డ్రగ్స్ వల్ల ఉపయోగ నష్టాలు మీ అందరికీ తెలిసిందే. సో ఇలాంటి డ్రగ్స్ మన నెల్లూరు జిల్లాలో కాదు, అసలు మొత్తానికి భారతదేశంలోనే లేకుండా ఉండడం కోసం ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాము. అండ్ మీరందరూ కూడా వీటి మీద దృష్టి పెట్టకుండా మీ ఫ్యూచర్, మీ పేరెంట్స్ చెప్పినట్టుగా మంచి ఉన్నత పదకాలు పద మంచి ఉన్నతమైన స్థితికి వెళ్తారని కోరుకుంటూ నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు అందరికీ thanks చెప్తున్నానండి.
Drug abuse and illicit trafficking June twenty sixth every year మనము జరుపుకుంటాము. సో ఈ డే యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అవేర్నెస్, అసలు డ్రగ్స్ అంటే ఏంటి, వాటి వల్ల వచ్చే నష్టాలు, సో వాటి వల్ల మన ఫిజియలాజికల్గా మన చేంజెస్ ఏమొస్తాయి, దాని తర్వాత ప్రివెన్షన్, అంటే ఈ డ్రగ్ అబ్యూజ్కి మనము వెళ్ళకోకున్నట్టుగా ప్రివెన్షన్. సో ఎస్పెషలీ డ్రగ్స్కి సంబంధించిన అవేర్నెస్, దాని తర్వాత ప్రివెన్షన్. ఇన్ కేస్ ఎవరైనా ఆల్రెడీ అడిక్టెడ్ అయి ఉంటుండ్రో ఈ డ్రగ్స్కి సంబంధించి వాటికి సంబంధించిన ట్రీట్మెంట్కి సంబంధించి మనం ఈ ఇంటర్నేషనల్ డ్రగ్ డే అండ్ డ్రగ్ అబ్యూస్ సంబంధించి మనం యాక్చువల్గా చూసుకుంటాం. సో మేము గాంజాయి తర్వాత ఈ డ్రగ్స్ అనేవి ఎక్కడ ఉండకూడదని చెప్పేసి ఈగల్ అనే ఒక ఆర్గనైజేషన్ కూడా మనం ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో మీ అందరికీ తెలుసు, ఈవెన్ స్కూల్స్లో కూడా మనం ఈగల్ క్లబ్స్ అనేటివి స్టార్ట్ చేయడం జరిగింది. సో రీసెంట్గా స్కూల్స్ రీఓపెన్ అయ్యాయి. సో ఇప్పటి నుంచి కొద్దిగా ఈగల్ క్లబ్స్ని కూడా మనము యాక్టివేట్ చేస్తాం. ఎస్పెషలీ స్టూడెంట్స్కి నేను చెప్పేది ఏంటంటే, స్టూడెంట్ లైఫ్ అనేది చాలా బెస్ట్ లైఫ్. సో మనం మన ఆ, ఏదైతే లైఫ్ ఉంటుందో స్టూడెంట్ లైఫ్ అనేది చాలా బెస్ట్ లైఫ్. దాన్ని మనము పాజిటివ్గా చేసుకోవాలా నెగిటివ్గా చేసుకోవాలనేది మన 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 మీద డిపెండ్ అయి ఉంటుంది. వన్స్ మనము ఈ డ్రగ్స్కి వీటికి అడిక్ట్ అయ్యామంటే మీ అందరికి తెలుసు, వన్స్ మనకు ఎన్డీపీఎస్ యాక్ట్ కింద మన కేసు రిజిస్టర్ అయిందంటే సో దాని యొక్క పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఎస్పెషలీ మనకు రేపు పొద్దున ఏదైనా జాబ్ వచ్చినప్పుడు జాబ్ వెరిఫికేషన్కి సంబంధించి కానీ, ఈవెన్ మీరు పాస్పోర్ట్ బాగా చదువుకొని పాస్ ఫారెన్కి అప్లై చేసుకున్నప్పుడు పాస్పోర్ట్ వెరిఫికేషన్ చేసేటప్పుడు కూడా మన మీద ఏదైనా క్రిమినల్ కేసు ఉందంటే కూడా మనకు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేది మనకు రాదు. కాబట్టి ఈ డ్రగ్స్కి సంబంధించి ఎస్పెషల్లీ స్టూడెంట్స్ నేను చెప్పేది ఏంటంటే, మనకి ఇప్పుడు ఒకప్పుడు యాక్సెసిబిలిటీ చాలా తక్కువ ఉండేది. సో ఈ గాంజాయి దీనికి సంబంధించి ఇప్పుడు నేను ఇప్పుడు నెల్లూరుకి వచ్చి లెవెన్ మంత్స్ అయింది. లెవెన్ మంత్స్లో ఈవెన్ టెన్ గ్రామ్స్ గాంజా ప్యాకెట్స్ కూడా మనకు అవైలబిలిటీ ఉన్నాయి మనకు నెల్లూరులో. సో దాదాపుగా మనము కన్జ్యూమర్స్ని దాదాపు ఒక ఎయిటీ మెంబర్స్ దాకా కన్జ్యూమర్స్ కూడా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. దీంట్లో చాలా మంది స్టూడెంట్స్ కూడా ఉన్నారు. సో ఎస్పెషల్లీ స్టూడెంట్స్ నా రిక్వెస్ట్ ఏంటంటే, లైఫ్ మన పేరెంట్స్ మన గురించి చాలా కష్టపడి మనల్ని చదివిస్తూ ఉంటారు. సో కాబట్టి ఆ, ఈ డ్రగ్స్కి అలవాటు పడి మీరు ఎప్పుడూ లైఫ్ని మాత్రం పాడు చేసుకోకండి. సో మన ఫ్యూచర్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఫ్రెండ్స్ అయినా ఎవరైనా కూడా మనం బాగున్నప్పుడు మాత్రమే మనం పక్కనే ఉంటారు. సో మన లైఫ్ని మనం డిసైడ్ చేసుకోవాలి, మన గోల్స్ ఏంటి దాని మీద మనం దృష్టి పెట్టాలి తప్పనిస్తే, రిమైనింగ్ మనకు ఇష్టం లేనిది, మనకు తప్పు అనిపించేది మీ బెస్ట్ ఫ్రెండ్స్ అయినా మీ ఫ్రెండ్స్ అయినా కూడా మీకు చేయమని చెప్పినప్పుడు మనం చేయకూడదు. ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి మన లైఫ్ ఏంటి, మన పేరెంట్స్ అంటే ప్రతి ఒక్కరి స్టూడెంట్స్ యొక్క సిచ్యువేషన్స్ సేమ్ ఉండవు. సో డిపెండింగ్ ఆన్ the వాళ్ళ ఫైనాన్షియల్కి సంబంధించిన అదర్ థింగ్స్ కూడా మనకు ఉంటాయి. మనం ఎంత కష్టపడాలి, మన గోల్స్ ఏంటి, వీటి మీదే స్టూడెంట్ లైఫ్లో మన దృష్టి ఉండాలి తప్పనిస్తే అదర్ డీవియేషన్స్ మాత్రం ఎప్పుడు వెళ్ళకూడదు. ఎందుకంటే ఇది ఒక స్టేజ్ అన్నమాట. ఏ- ఈ స్టేజ్లో ఏంటంటే మనం ప్రతి ఒక్కటి కొత్తగా ట్రై చేయాలనేది ఒకటి మనకు ఉంటుంది. ఎస్పెషలీ మొబైల్స్ అనేది మనకు ఇంటర్నెట్ అనేది ఎప్పుడైతే మనకు పెనిట్రేషన్ ఎక్కువ వచ్చిందో ప్రతి ఒక్క చిన్న చిన్న విషయాలు కూడా ఇప్పుడు మనకు ప్రపంచంలో ఎక్కడ ఏం జరిగినా కూడా ప్రతి ఒక్క విషయం మనకు తెలిసిపోతుంది. కానీ ఇప్పుడు రీసెంట్గా కొంతమంది ఆ రీల్స్ కూడా అంటే ఈ గాంజాయి సేవించి రీల్స్ చేయడం, ఏదో హీరోస్ మాదిరి వాళ్ళు ఫో రీల్స్ చేయడం ఇట్లాంటివన్నీ చూసి మనకు కూడా ఏంటంటే ఓ ఇది చేస్తే మనకి ఇలా ఉంటుందని చెప్పి మనం ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పేసి మనకు కూడా వస్తుంటుంది. సో వాటన్నిటినీ ఒకటే మనకు ఏదైతే మనకు రేపొద్దున మన ఫ్యూచర్కి ఇంపార్టెంట్ అనేది మీ అందరికీ తెలుసుకోవాలి. ఈ డ్రగ్స్ అనేది మనం యాక్చువల్గా అగేనిస్ట్, ఎస్పెషలీ రాష్ట్ర ప్రభుత్వం అయితే డ్రగ్స్కి సంబంధించి చాలా సీరియస్గా ఉంది. ఎవరైనా ఇన్వాల్వ్ అయితే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయి కాబట్టి ఎస్పెషలీ స్టూడెంట్స్కి, అట్ the same time పేరెంట్స్కు నేను చెప్పేది ఏంటంటే, మన పిల్లలు ఏం చేస్తున్నారు ఏంటి, బయటికి వెళ్ళినప్పుడు కానీ స్కూల్స్లో కానీ కాలేజ్లో కానీ ఏం చేస్తున్నారు, at the same time teachers కానీ లెక్చరర్స్ కూడా ఒకటే. స్టూడెంట్స్ ఒక స్టూడెంట్ ప్రతిరోజు ఇంట్లో కంటే ఎక్కువ మీ దగ్గర ఉంటారు కాబట్టి ఒక స్టూడెంట్ ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఏదైనా చేంజెస్ ఏమైనా కనిపిస్తున్నాయా తన ఫిజికలాజికల్లో కానీ తన బిహేవియర్ కానీ చేంజెస్ కనిపిస్తున్నాయా చూసి మీరు ఐడెంటిఫై చేసుకొని అట్లాంటిది ఏమైనా ఇన్ఫర్మేషన్ మన పోలీస్ డిపార్ట్మెంట్కి ఇస్తే మా సైడ్ నుంచి మేము ఏం చేయాలో దానికి తగ్గట్టుగా మేము నెసరీ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అట్ the same time మీకు ఈగల్కి సంబంధించి one nine seven two toll free number కూడా ఉంది. ఎక్కడ ఎలాంటి ఈ గాంజాకి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మీరు మాకు చెప్తే దానికి తగ్గట్టుగా ఎవరైతే మనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారో వాళ్ళ ఇన్ఫర్మేషన్ మనం గోప్యంగా ఉంచుతాము. ఎవరైతే ఈ కన్జ్యూమర్స్ కానీ ట్రాన్స్పోర్టర్స్ కానీ వాళ్ళ మీద మనము ఎన్డీపీఎస్ కింద మన కేసెస్ రిజిస్టర్ చేసి స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకో తీసుకోవడానికి మేము ఎప్పుడు రెడీగా ఉంటాం. సో పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పుడు మీకు సపోర్ట్ ఉంటుంది కాబట్టి మీరు కూడా ప్రజల నుంచి కానీ స్టూడెంట్స్ నుంచి కూడా మాకు చాలా సపోర్ట్ అవసరము. సో వన్స్ అగైన్ ఈరోజు International Day Against Drug Abuse and Illicit ట్రాఫికింగ్ని ఇంత సక్సెస్ఫుల్గా స్టూడెంట్స్ అందరూ ఎంతో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసినందుకు నా సైడ్ నుంచి ధన్యవాదాలు. Thank you.
Drug abuse and illicit trafficking. I appreciate each and every student and all the officers who have taken part in this rally and in this program today. So ఈ రోజు ఈ International Day Against Drug Abuse and Illicit Trafficking, what is the agenda of this day అంటే it is definitely to create a drug free society. So ఈ డ్రగ్ ఫ్రీ సొసైటీ అనేది క్రియేట్ చేయడంలో అవేర్నెస్, ప్రివెన్షన్ అండ్ ట్రీట్మెంట్, అంటే డ్రగ్స్ నివారించాలి, డ్రగ్స్ యొక్క హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ గురించి అందరికీ తెలియాలి, అండ్ ఈ డ్రగ్ అబ్యూస్ వల్ల బాధపడుతున్న వాళ్ళని దా అబ్యూస్ నుంచి మనం బయటికి తీసుకురాగలగాలి. ఈ మూడు అంశాల మీద కూడా మనం దృష్టి పెట్టాల్సి ఉంటుంది. అయితే ఇందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయం తీసుకుని ఈగిల్ టీమ్స్ అనేవి ఏర్పాటు చేసింది. So Elite Anti Narcotics Group for Law Enforcement. So ఈ ఈగిల్ టీమ్స్ డ్రగ్స్ కల్టివేషన్ చేసిన, ప్రొడక్షన్ చేసిన, ట్రాన్స్పోర్టేషన్ చేసిన, స్మగ్లింగ్ చేసిన, సేల్ చేసిన, డ్రగ్స్ పర్చేస్ చేసిన, పొజెషన్ అండ్ కన్జంప్షన్ చేసినా కూడా Narcotics Drugs and Psychotropic Substances Act కింద కఠినమైన చర్యలు తీసుకుంటారు. సో ఇది మనందరికి కూడా అవగాహన పరుచుకోవాలి, ఎంత స్ట్రింజెంట్ అప్రోచ్ అనేది ఈ డ్రగ్ అబ్యూస్ పట్ల ఉంది. రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఎంత స్ట్రాంగ్ అప్రోచ్ అనేది ఈ డ్రగ్ అబ్యూస్ అండ్ ట్రాఫికింగ్ మీద తీసుకుంటున్నారు అనేది మనందరం కూడా ఈరోజు తప్పనిసరిగా ఒకసారి గమనించాలండి. అదేవిధంగా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ లో కూడా ఈగిల్ క్లబ్స్ అనేవి ఏర్పాటు చేస్తున్నారు. సో ఈగిల్ క్లబ్స్ లో కూడా I urge all the students to be a part of this Eagle clubs and give the credible information to concerned departments. మీ దృష్టికి ఎక్కడైనా సరే డ్రగ్ అబ్యూజ్ లేదా ట్రాఫికింగ్ జరుగుతుంది అని మీ దృష్టికి వస్తే డెఫినెట్లీ డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకురావాలి. ఎందుకు అంటే fighting against this drugs abuse is not a single department's job, it is everyone's responsibility. మనందరికీ కూడా ఈక్వల్ బాధ్యత ఉంది drug abuse and drug trafficking మీద ఫైట్ చేయడానికి. అయితే సేమ్ ఇటువంటి ప్రోగ్రామే ఒక వన్ ఇయర్ బ్యాక్ విజయనగరంలో మహారాజా గ్రూప్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో కండక్ట్ చేసినప్పుడు ఇదే విధంగా యూత్తో డిస్కస్ చేస్తున్నప్పుడు అక్కడ వాళ్ళు ఒక క్రూషియల్ పాయింట్ అనేది, అంటే ఎందుకు ఈ డ్రగ్ అబ్యూజ్, డ్రగ్ ట్రాఫికింగ్ ఇంత క్రిటికల్ అవుతున్నాయి ప్రజెంట్ సొసైటీలో అంటే రెండు అంశాలు తప్పనిసరిగా మనం ఇవాళ చర్చించుకోవాలి. అప్పుడు ఆ యూత్ నా దృష్టికి తీసుకొచ్చిన ఫీడ్బ్యాక్ ఇది. ఫస్ట్ is youth ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ డ్రగ్ అబ్యూస్కి గురి అవ్వడం వల్ల మేజర్లీ కంట్రీలో ఈ డ్రగ్ అబ్యూస్, డ్రగ్ ట్రాఫికింగ్ అనేది మేజర్ ఇష్యూ అవుతుంది. అదేవిధంగా glorification of drug abuse. So ఈ డ్రగ్స్ తీసుకోవడం అనేది డిఫరెంట్ వేస్లో, సోషల్ మీడియాలో అవ్వచ్చు, మూవీస్లో అవ్వచ్చు, ఇతర వేరియస్ ఆర్ట్ ఫామ్స్లో అవ్వచ్చు, లేదా త్రూ ఫ్రెండ్స్ అవ్వచ్చు, త్రూ our peer pressure అవ్వచ్చు. ఈ డ్రగ్స్ తీసుకోవడం అనేది గ్లోరిఫికేషన్ చేయడం వల్ల సొసైటీలో ఇది ఒక సోషల్ ఈవిల్ కింద తయారవుతుంది అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అంశం, మనందరం కూడా గమనించాలి. సో ఈ డ్రగ్స్ తీసుకోవడం అనే దాన్ని గ్లోరిఫై చేయకూడదు మనం. ఈ డ్రగ్స్ తీసుకోవడం వల్ల వచ్చే హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ గురించి మనము అవేర్నెస్ కల్పించాలి. సో ఇది ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి మీద కూడా ఆ రెస్పాన్సిబిలిటీ ఉంది. డ్రగ్స్ తీసుకుంటే కేవలం ఆ ఒక్క ఇండివిజువలే కాదు, ఆ entire family for generations impact అవుతారు, బ్యాక్వర్డ్ అవుతారు. సో అది మనము ఆ స్ట్రాంగ్ సిగ్నల్ మనం తీసుకువెళ్ళి ఈ డ్రగ్స్ ని గ్లోరిఫికేషన్ చేయడం కాదు, డ్రగ్స్ వల్ల వచ్చే హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ ని మనము అవేర్నెస్ కల్పించాలి ప్రతి ఒక్కరికి అని తెలియజేస్తూ, ఈ drug free society, safe and drug free society నిర్మూలించడంలో మనందరము కూడా కేవలం ఈ ఒక్కరోజు ర్యాలీ చేసి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం కాదు, ఇదే స్ట్రాంగ్ సిగ్నల్, ఇదే స్ట్రాంగ్ అప్రోచ్, ఇదే స్ట్రాంగ్ యాటిట్యూడ్ మనము ఎవ్రీడే క్యారీ అవుట్ చేయాలి. వీలైనంత మందికి మనము దీని మీద అవగాహన కల్పించాలని తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you. జై.
యువతే శక్తి. సమాజం మరియు దేశం అభివృద్ధిలో యువత శక్తి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. చాలా ముఖ్యం. దేశం యొక్క ఈ సవాలును చేస్తున్నాము, ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి. కాబట్టి మనందరం కలిసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహితముగా మార్చడానికి దృఢమైన నిర్ణయం తీసుకుందాం. నా దేశాన్ని మార్చడానికి నా శక్తి మేరకు నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.